హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Vennelavenky kitchen and vlogs. ఈరోజు మనం ఇంట్లోనే చాలా ఈజీగా నెయ్యినైతే ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఆ ప్రాసెస్నైతే చూద్దామా ఫ్రెండ్స్. నేను పాల మీగడ నుండి అయితే నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటానండి. ముందుగా పాలను బాగా కాచి చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. 3 గంటల తర్వాత ఫ్రిడ్జ్ నుండి పాలని తీసి చూస్తే పాలపైన మీగడ గడ్డగా తయారవుతుందండి. ఒక జాలిగరిటెనైతే తీసుకోవాలండి. ఆ జాలిగరిటె ద్వారా మీగడనైతే వేరే బౌల్లోకి చాలా ఈజీగా తీసుకోవచ్చండి. జాలిగరిట వాడడం ద్వారా పాలు అన్నీ కింద ఉండి మీగడ మాత్రం గరిటెలో ఉండిపోతుందండి. ఆ విధంగా అదే బౌల్లో మీగడనైతే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇక్కడ కనిపిస్తున్న బౌల్లో అయితే ఒక వారం రోజుల మీగడని
అయితే స్టోర్ చేసుకున్న మీగడతో నెయ్యిని ప్రిపేర్ చేస్తున్నానండి. అడుగు మందంగా ఉండే ఒక బౌల్ని అలానే కవ్వంని తీసుకోవాలండి. మీగడని ఆ బౌల్లోకి వేసుకొని కవ్వంతో బాగా చిలకాలండి. ఒక 20 మినిట్స్ అయితే టైం అనేది పడుతుందండి మీగడ నుండి వెన్న సపరేట్ అవ్వడానికి. బాగా చిలకాలండి. కొద్దిగా టైం అయితే పడుతుందండి. వెన్న బయటకి వచ్చిన తర్వాత కవ్వంతో చిలుకుతూ ఉంటే కవ్వం గట్టిగా తిరుగుతుందండి. అప్పుడు కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకోవడం వలన అందులో ఉండే పాలు అన్నీ వెన్న నుండి సపరేట్ అవుతాయండి. ఆ పాలని వేరే బౌల్లో వేసుకోవాలండి. ఆ పాలు ఏం యూస్ చేసుకోవడానికైతే రావండి. చూడండి, వెన్న అయితే పాల నుండి చాలా ఈజీగా సపరేట్ అయితే చేసుకున్నానండి. తర్వాత స్టవ్ని వెలిగించుకొని వెన్న చిలికిన బౌల్ని స్టవ్ పైన పెట్టుకోవాలండి. మంటని స్లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. చూడండి, వెన్న అయితే కరిగిపోతుంది. వెన్న కరిగిన తరువాత పొంగు అయితే వస్తుందండి. బాగా కలుపుతూ ఉండాలండి. చూడండి, వెన్న నుండి నెయ్యి అయితే సపరేట్ అవుతుందండి.
నెయ్యి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాచుకోవాలండి. నెయ్యి బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్ట్రెయినర్ ఇంకో బౌల్ని తీసుకొని ఆ నెయ్యిని వడగట్టుకోవాలండి. చూడండి, హోమ్ మేడ్ నెయ్యి చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఏ మిక్సీ వాడే పని లేకుండా నెయ్యినైతే తయారు చేసుకోవచ్చండి. చూడండి, పూస పూసగా నెయ్యి అయితే తయారైపోయిందండి. నేను ఎప్పుడు ఇలాగే మీగడతో అయితే నెయ్యినైతే తయారు చేసుకుంటానండి. హోమ్ మేడ్ నెయ్యి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్?
నచ్చితే ఒక చిన్న like, share and comment friends. Thank you for watching. Bye అందరికీ.